అందరికీ నమస్కారం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతీయ సంస్కృతిలో ప్రతి శుభకార్యం గణేశుడిని ప్రార్థించకుండానే ప్రారంభం కాదనే నిబంధన ఉంది. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అనే శ్లోకం ప్రతి గృహంలో ప్రతిధ్వనిస్తుంది. అటువంటి విఘ్ననాయకుడైన గణపతికి తులసీదేవి ఇచ్చిన శాపం అనేది ఒక విశేషమైన కథ. ఈ కథలో ఆయన భక్తులకు బోధన, ఆధ్యాత్మికతకు మార్గదర్శకం దాగి ఉంది. తులసి హిందూ సాంప్రదాయంలో ఒక పవిత్రమైన మొక్క. లక్ష్మీదేవి అవతారంగా భావించబడే తులసి విష్ణుమూర్తికి అత్యంత ప్రియమైనది. తులసిని ప్రతిదినం పూజించడం వలన పాపాలు తొలగుతాయని, మోక్షం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. తులసి ఒకవైపు సౌమ్య స్వభావం కలిగినదైనా మరొక వైపు తన నిర్ణయాలలో దృఢంగా ఉండే శక్తి కలిగినది. ఒకసారి గణపతి మహర్షుల మార్గదర్శకత్వంలో హిమాలయ ప్రాంతానికి వెళ్ళి కఠినమైన తపస్సును ప్రారంభించాడు. తన శరీరాన్ని నియంత్రించి ఆత్మను ఏకాగ్రతతో కేంద్రీకరించి అతి గంభీరంగా ధ్యానం సాగించాడు. పర్వతాల మధ్య కూర్చుని లోకరక్షణ కోసం, జ్ఞానం కోసం ఆయన చేసిన ఆ తపస్సు సృష్టిలోనే ఒక విశేషం. ఆ ప్రాంతంలో తులసీదేవి సంచరిస్తూ ఉండేది. ఆమె గణపతిని చూసి ఆశ్చర్యపోయింది. అతని దివ్యమైన కాంతి, శక్తి, గాంభీర్యం చూసి ఆమె మనసు ఆయనపై ఆకర్షితమైంది. తులసీదేవి గణపతి దగ్గరకు వెళ్ళి ఆయనను వివాహం చేసుకోవాలనుకున్న తన కోరికను వ్యక్తం చేసింది. తులసి యొక్క ఆత్మీయమైన కోరికను గణేశుడు శాంతంగా విన్నాడు. కానీ తన వ్రతం, తపస్సు, లోకరక్షణ ధ్యేయం కారణంగా ఆయన వివాహం చేసుకోవడం సాధ్యం కాదని స్పష్టం చేశాడు. గణేశుడు తన జీవితంలో బ్రహ్మచర్యాన్ని ఆచరిస్తానని, కేవలం ధర్మం, తపస్సు, జ్ఞానమే తన మార్గమని చెప్పాడు. తన కోరిక తిరస్కరించబడటంతో తులసీదేవికి కోపం వచ్చింది. ఓ గణపతి, నన్ను తిరస్కరించావు గనుక నీవు రెండు పెళ్లిళ్లు చేసుకోవాల్సి వస్తుంది అని శాపమిచ్చింది. తులసి మాటలు ఆకాశంలో ప్రతిధ్వనించాయి. ఆ శాపం శక్తివంతమై భవిష్యత్తులో నిజమైంది. శాంత స్వభావుడైన గణపతి కోప్పడకుండా తులసికి తిరిగి ఒక శాపం ఇచ్చాడు. ఓ తులసి, నువ్వు పవిత్రమైన దానివి, కానీ నువ్వు నా పూజలో ఎప్పటికీ స్వీకరించబడవు. గణపతి ఆరాధనలో తులసీదళం నిషేధం అవుతుంది అని ప్రకటించాడు. అందుకే నేటికీ గణేశుని పూజలో తులసీదళం ఉపయోగించరు.
తరువాత తులసి తన కోపాన్ని తగ్గించుకుని గణపతిని క్షమాపణ కోరింది. గణపతి కరుణించి, నీకు విష్ణుమూర్తి ప్రియతముడవుతాడు, ఆయన పూజలో నీకు అగ్రస్థానం లభిస్తుంది అని అనుగ్రహించాడు. అలా తులసి విష్ణువుకు నిత్య ప్రియమైనదిగా మారింది. తులసి శాపం ఇచ్చిన ప్రకారం గణేశుడు తర్వాత రెండు పెళ్లిళ్లు చేసుకున్నాడు. వారే సిద్ధి మరియు బుద్ధి. సిద్ధి విజయాన్ని సూచిస్తుంది, బుద్ధి జ్ఞానాన్ని సూచిస్తుంది. ఇలా ఆయన వివాహ జీవితం కూడా ఒక ఆధ్యాత్మిక సంకేతంగా మారింది. ఈ కథ మనకు కొన్ని లోతైన పాఠాన్ని నేర్పిస్తుంది. దివ్యజనులు కూడా శాపాలు, వరాలు అనుసరించాల్సిందే. కోరికలు నెరవేరకపోతే కోపం కాకుండా భక్తి దృక్పథం అవసరం. గణేశుని వల్ల మనకు తెలిసిన పాఠం, ధర్మం ముందు వ్యక్తిగత కోరికలు చిన్నవే. తులసి వల్ల తెలిసొచ్చిన పాఠం, దైవ నిర్ణయాలను అంగీకరించడం అత్యవసరం.
ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thanks for watching. Please like, share and subscribe to this channel.